ఈ ఫేక్ మిరకలు కాదు రియల్ మిరకలు గట్టిగా చెప్పాడు అమ్మా అబద్ధ సాక్ష్యతో ఎవరిని మనం నమ్మించలేము ఏం జరిగింది ఆయన చెప్తాడు ఏం జరిగింది నాన్న డాక్టర్లు చెప్పారు కదా మూడు రోజులు చనిపోతాడు అన్నారు హైదరాబాద్ తీసుకెళ్ళి హైదరాబాద్ ఏంటి కిడ్నీలు కిడ్నీలు రెండు కిడ్నీలు తర్వాత రక్తం వీళ్ళమ్మగారు తీసుకొచ్చారు భద్రాచలానికి అరవై కిలోమీటర్ల దూరంలో చర్ల ప్రాంతం తెలంగాణ అంబులెన్స్ తీసుకొచ్చారు మూడు దినాల్లో చనిపోతామని చెప్పేసి అన్నారు మొగవైపు చూపేసారు నీరునిపో చాలా భయంకర పరిస్థితి రెండు కిడ్నీలు పాడైపోయి చనిపోయే పరిస్థితులు ఉన్నాడు వాళ్ళ అమ్మగారు ఏడుస్తాం అయా మూడు దినాల్లో చనిపోతామని చెప్పేసి అన్నారు నేను ప్రార్థన చేసి వాళ్ళ అమ్మగారు అమ్మా నువ్వు నమ్ముతావా నమ్ముతానయ్యా ఏడుచుకుని చెప్తున్నాను ఆ కొడుకు బ్రతికితే అయ్యా నేను దేవునికి సావుకు మీ దగ్గరికే పంపిస్తా అని చెప్పేసి ఆ మొక్కుబడి చేసుకున్నాడు నిజమే దేవుడు గొప్పలా జరిగించాడు ఆ అంబులెన్స్లో లానికి వెళ్ళాను ప్రార్థన చేశాను ఆకొక మాట చెప్పాను అమ్మా మూడో రోజు కల నీ కొడుకు బ్రతుకుతుడని చెప్పాడు వాళ్ళు హాస్పిటల్ అంబులెన్స్లో వాళ్ళు ఊరు తీసుకెళ్లారు చల్ల ప్రాంతం కుదురు ఆ ఊరు వాళ్ళందరూ ఏమన్నారు కదా మీ ఊరు వాళ్ళందరూ ఏమన్నారు చనిపోతారు ఊరు మొత్తం వాళ్ళ ఊరు మొత్తం కోడే కూర్చింది అయిపోతాడు అయిపోతాడు అయిపోతారు మనవలకి ఎంత విశ్వాసం అంటే పాపం బతికే ఉంటే వెంటనే చంపేస్తారు మన కొద్దిగా కొన పాపం పాపండి ఎవరండి ఊరులందరూ కూడా అయిపోతారు చనిపోతారు చనిపోతారు చెప్పేసి అన్నారు వాళ్ళ అమ్మగారితో చెప్పాను నేను అప్పటికి బాబు కోమాలో ఉన్నాడు అంబులెన్స్లో ఉండిపోయాడు ఇక చాలా సీరియస్ కండిషన్ నేను ఒకటే చెప్పాను వాళ్ళ అమ్మగారితోటి అమ్మ మీ బాబు మూడవ రోజు వేస్తానని చెప్పేసాను దేవుడు గొప్ప బెరకొచ్చాడు ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు బతికి డాక్టర్ గారు ఏం చెప్పారు మూడు రోజుల్లో చనిపోతా ఉన్నారు ఇప్పటికీ ఆరు సంవత్సరాలు గట్టిగా ఐస్ గుడికించట్టిగా చెప్పకూడదమ్మా ఫేక్ మిరకల్ కాదు రియల్ మిరకల్ గట్టిగా చెప్పండి అమ్మా అబద్ధ సాక్ష్యాలతో ఎవరిని మనం నమ్మించలేము ఆయనకి ఏం జరిగింది ఆయన చెప్తాడు ఏం జరిగింది నాన్న డాక్టర్లు చెప్పారు కదా మూడు రోజుల చనిపోతాడు ఈ బాబు రాజు హైదరాబాద్ తీసుకెళ్ళి హైదరాబాద్ తీసుకెళ్ళి ఏంటి సమస్య నీకు రోగం కిడ్నీలు పాడైపోయింది కిడ్నీలు రెండు కిడ్నీలు పాడైపోయింది తర్వాత రక్తం ఇరిగిపోయింది వీళ్ళ అమ్మగారు తీసుకొచ్చారు భద్రాచలానికి అరవై కిలోమీటర్ల దూరంలో చర్ల ప్రాంతం తెలంగాణ అంబులెన్స్ తీసుకొచ్చారు మూడు దినాల్లో చనిపోతామని చెప్పేసి అన్నారు ఒకవైపు చూపేసారు వీరుని పోడానికి చాలా భయంకర పరిస్థితి రెండు కిడ్నీలు పాడైపోయి చనిపోయే పరిస్థితులు ఉన్నాడు వాళ్ళ అమ్మగారు ఏడుస్తాం అయ్యా మూడు దినాల్లో చనిపోతామని చెప్పేసి అన్నారు మీరు ప్రార్థన చేసి వాళ్ళ అమ్మగారుతో అమ్మా నువ్వు నమ్ముతావా నమ్ముతానయ్యా ఏడుచుకుని చెప్తున్నాను ఆ కొడుకు బ్రతికితే అయ్యా దేవునికి సావుకు మీ దగ్గరికే పంపిస్తాను అని చెప్పేసి ఆ మొప్పుబడి చేసుకున్నాడు నిజమే దేవుడు గొప్పగా జరిగించాడు ఆ అంబులెన్స్ లో వెళ్ళాను ప్రార్థన చేశాను ఆయనకు ఒక మాట చెప్పాను అమ్మా మూడో రోజు కల నీ కొడుకు బ్రతుకుని చెప్పాడు వాళ్ళు హాస్పిటల్ అంబులెన్స్ లో వాళ్ళు ఊరు తీసుకెళ్లారు చల్ల ప్రాంతం కుదురు ఆ ఊరు వాళ్ళందరూ ఏమన్నారు కదా మీ ఊరు వాళ్ళందరూ ఏమన్నారు చనిపోతారు ఊరు మొత్తం వాళ్ళ ఊరు మొత్తం కోడే కూసింది అయిపోతాడు అయిపోతారు అయిపోతారు మనవర్లకి ఎంత విశ్వాసం అంటే పాపం బతికే ఉంటే వెంటనే చంపేస్తారు మనవ్ కొద్దిగా కొన పాపం పాపండి ఎవరండి ఊరులందరూ కూడా అయిపోతారు చనిపోతారు చనిపోతారు చెప్పేసి అన్నారు వాళ్ళ అమ్మగారితో చెప్పాను అప్పటికి బాబు పామాలో ఉన్నాడు అంబులెన్స్లో ఉండిపోయాడు ఇక్కడ చాలా సీరియస్ కండిషన్ నేను ఒకటే చెప్పే వాళ్ళ అమ్మగారితో అమ్మ మీ బాబు మూడవ రోజు లేస్తానని చెప్పేసి దేవుడు గొప్ప బెరకెళ్ళచ్చు ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు బతికి డాక్టర్ గారు ఏం చెప్పారు మూడు రోజుల్లో చనిపోతూ ఉన్నారు ఇప్పటికీ ఆరు సంవత్సరాలు ఐసి పొడిగించారు గట్టిగా చెప్పకూడదామా పైసలో